2025 ఫిబ్రవరి 26న మహాశివరాత్రి వేళ ఈ రంగుల దుస్తులు ధరించండి, శివయ్య ఆశీస్సులు పొందండి. 2025 ఈ ఏడాది మహాశివరాత్రి వేళ పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఎలాంటి రంగుల దుస్తులను ధరించాలి, వేటిని ధరించకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడిని ఆరాధిస్తే తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతున్నారు. అంతేకాదు, ప్రజలందరూ శివాలయాలకు వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందని 2025 హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఏడాది మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈసారి ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం రోజున మహాశివరాత్రి వచ్చింది. లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే శివయ్య ప్రత్యేక ఆశీస్సుల కోసం ఈ ప్రత్యేకమైన రోజున శివలింగానికి జలాభిషేకం చేస్తారు. రుద్రాభిషేకం కూడా నిర్వహిస్తారు. ఇదే సమయంలో మహాశివరాత్రి రోజున శివాలయం శివయ్య అనుగ్రహం కోసం ఈశ్వరుణ్ణి ఆరాధన సమయంలో మీ దుస్తులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈశ్వరుని పూజలో వస్త్రాలకు చాలా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సందర్భంగా మహాశివరాత్రి వేళ ఏ రంగు బట్టలు ధరించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. అలాగే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో అనేది ఎలా ఉన్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రంగు దుస్తులు ధరించడం వలన మనకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. మహాశివరాత్రి పండుగ వేళ శివుడికి ఆరాధించే వారంతా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి ఉతికిన బట్టలు ధరించి మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని పూజించాలి. అయితే పండుగ రోజున కొన్ని రంగులను ఖచ్చితంగా ధరించాలి. అందులోనూ పచ్చని రంగులో ఉండే దుస్తులకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతో ఇష్టమట. ఒకవేళ మీతో ఆకుపచ్చని రంగులో ఉండే దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు, తెలుపు, ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించొచ్చు. ఈ రంగు దుస్తులను ధరించకండి. ఈ మహాశివరాత్రి వేళ నల్లని రంగులో ఉండే దుస్తులను పొరపాటున కూడా ధరించకండి. ఎందుకంటే ఈ రంగు అంటే ఈశ్వరుడికి అస్సలు ఇష్టం ఉండదట. ఒకవేళ మీరు నల్లని, నీలం రంగులో ఉండే దుస్తులను ధరిస్తే శివయ్య ఆగ్రహించే అవకాశం ఉందట. దీంతో మీకు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది పురుషులు బట్టలు వేసుకున్న బ్లాక్ కలర్ బెల్ట్ వేసుకుంటూ ఉంటారు. దీనివల్ల మీరు శివయ్య కోపానికి గురి కావచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివాలయానికి వెళ్ళేవారు ఎవరైనా లెదర్ వస్తువులు తీసుకెళ్ళకూడదు. మరోవైపు మహిళలు ఎక్కువ మేకప్ వేసుకోకూడదని గుర్తుంచుకోండి. పూజలో మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే శివయ్య అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అర్ధరాత్రి వేళ శివయ్య పూజలు. మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేస్తే వారంతా తప్పనిసరిగా కాటన్ డ్రెస్సులనే వేసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా సౌకర్యవంతంగా తేలికగా ఉంటాయి. శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం లేదా ఆవు పాలతో అభిషేకం చేయాలి. వీటితో పాటు పెరుగు, నెయ్యి, తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు.
శివయ్యకు ఇష్టమైన దతుర పువ్వులు, బిల్వపత్రాలు, పండ్లను సమర్పించాలి. అర్ధరాత్రి వేళ పరమేశ్వరుడిని పూజించాలి. జాగరణ ఉపవాస దీక్ష ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున శివపార్వతులను ఆరాధించిన వారికి వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున అవివాహితుల ఉపవాస వ్రతం ఆచరిస్తే వారు కోరుకున్న భాగస్వామిని పొందుతారు. అలాగే జాగరణ చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని పండితులు కూడా చెబుతున్నారు. సంవత్సరానికి ఒకసారి శీతాకాలం చివరిలో మహాశివరాత్రి జరుపుకుంటారు. మహాశివరాత్రిని భక్తి, శక్తి, శివుడు కలిసి ప్రయాణించే రోజుగా భావిస్తారు. ఈ రోజును శివుడు పార్వతీదేవి వివాహంగా జరుపుకుంటారు. హిందూ చంద్రమాన క్యాలెండర్ ప్రకారం మహాశివరాత్రి పాల్గొన మాసంలో కృష్ణపక్షం 14వ రోజున వస్తుంది. ఈ రోజున శివుడు గౌరీమాతతో కలిసి ఉంటాడు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివగౌరిని సక్రమంగా పూజించడం వల్ల సాధకుని సకల కోరికలు నెరవేరుతాయని, సంపద, కీర్తి, శాంతి, సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ ఉపవాసం పాటించటం ద్వారా వివాహిత స్త్రీలు అదృష్టాన్ని పొందుతారు. అదే సమయంలో కన్యలు కోరుకున్న వరుడి కోసం మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటిస్తారు. దీపం వెలిగిస్తే మహాపుణ్యం. మహాశివరాత్రి రోజు ఏ సమయంలోనైనా సరే ఎర్రటి కొత్త ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని చదివితే మహాపుణ్యం కలుగుతుందని చెబుతున్నారు. అలాగే జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుందని మాచిరాజు వివరిస్తున్నారు. ధనపరమైన సమస్యలు తొలగేందుకు శివరాత్రి రోజు తెల్లటి అన్నంతో శివలింగం తయారు చేయాలి. ఆ శివలింగానికి రకరకాల పువ్వులతో పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆపై దానిని పారే నీటిలో విడిచిపెట్టాలని, ఇలా చేయడం వల్ల సంవత్సరం మొత్తం ధనపరమైన సమస్యలు ఉండవని మాచిరాజు చెబుతున్నారు. శివానుగ్రహం కోసం ప్రత్యేక తాంబూలం. మహాశివరాత్రి రోజు తాంబూలం సమర్పించడం ద్వారా పరమశివుడిని సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చని చెబుతున్నారు. ఆ తాంబూలాన్ని పంచ సౌగంధిక తాంబూలం అంటారని, యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలను పంచ సౌగంధికాలుగా చెబుతున్నారని అంటారు. 2 తమలపాకుల్లో పంచ సౌగంధికాలను ఉంచి 2 వక్కలు, 2 అరటి పండ్లను శివుడి ఫోటో దగ్గర పెట్టి నమస్కరించి ఆ తాంబూలాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అనేక జన్మల పాటు శివానుగ్రహం కలుగుతుందని, కోరిన కోర్కెలు నెరవేరుతాయని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.